రామక.
గులాబీ కండువాలు అందరి దగ్గర లేవా? ఉన్నాయి కదా. నా కోసం కాకపోయినా మన ముఖ్యమంత్రి, మన కష్టాలు తెలిసిన నాయకుడు కేసీఆర్ బాబు కోసమైన గులాబీ కండువాలు పైకి లేపాలి. చల్ నడువు నడువు నడవవే రామక, కలిసి నడుము గట్టవే రామక.
నడువు నడువు నడవవే రామక, కలిసి నడుము గట్టవే రామక.
ఏ గులాబీల జెండలమ్మ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల, గులాబీల జెండలే గురుతుల గురుతుంచుకో రామక.
జెండలమా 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 అరే అరే గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక.
చేవెళ్ళకి డాన్స్ చేసుడు రాదానే? వస్తుందా డాన్స్? ఈడున్న సప్పుడు ఎత్తలేరు. ఒక్కసారి కేసీఆర్ బాబు సైన్యం ఇక్కడ ఉందా? ఒక్కసారి గట్టిగా గులాబీల జెండలమ్మ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల, గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక.
జెండలమ్మ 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 గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక.
మన అన్న కేసీఆర్ రామక ఏమి పనులు చేసనే రామక.
మన అన్న కేసీఆర్ రామక ఏమి పనులు చేసనే రామక.
సావు నోట్ల తలబెట్టి ఢిల్లీ గద్దెను వంచి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే ఒకే ఒక్క నినాదంతో మన రాష్ట్రాన్ని తీసుకొచ్చిన మన నాయకుడు. ఒక్కసారి గట్టిగా సావు నోట్ల తలబెట్టి రామక, ఢిల్లీ మెడలు వంచినాడ రామక.
సావు నోట్ల తలబెట్టి రామక, ఢిల్లీ మెడలు వంచినాడ రామక.
ఏ గులాబీల జెండలమ్మ గులాబీల, ఏ గులాబీల.
జెండలమ్మ జెండలమ్మ.
ఒక్క నిమిషం. గీడున్నోళ్ళు నిజమైన బీఆర్ఎస్ కార్యకర్తలు అనిపిస్తుంది. మస్తు హుషారుగా ఉన్నారే. గీటున్న వాళ్ళందరూ నిద్రపోతుర్రానే? ఉన్నారా అసలు మీరంతా? మీటింగ్లు ఉన్నారా? ఒక్కసారి మీరందరు సప్పుడు చేస్తే చూడాలని. రెడీయా? ఏ గులాబీల జెండలమ్మ గులాబీల, ఏ గులాబీల.
జెండలమ్మ జెండలమ్మ.
నిజం చెప్పనా, వాళ్ళకంటే మీరే హుషారుగా ఉన్నారు. నీ అవ్వ తగ్గేదేలే. ఒక్కసారి గట్టి అన్నా, నా పరిస్థితి ఎట్లుంది తెలుసా? రామాయణం అంతిని రాముడికి సీత ఏమవుతుంది అన్నట్టే ఉంది స్టేజ్ మీద ఉన్న వాళ్ళంతా. మీరు గులాబీ కండలు లేవా అన్న మీ దగ్గర? వాళ్ళకే చెప్తాను, మీకు ఏం చెప్తలేను అనుకుంటారా? ఒక్కసారి వేదిక మీద ఉన్న వాళ్ళందరూ గులాబీ కండ కూసోరన్న, దండం పెడతా, లేవకుర్రి. లేవకుండానే అన్న ఒక్కసారి అన్న నిన్న ఒకసారి రా అన్న యాదన్న, ఒక్కసారి గులాబీ కండ ఇట్లా ఊపితే మనోళ్ళందరికి జర జోష్ వస్తుందట. ఏంలే, ఒక్కసారి గట్టిగా గులాబీ కండువలు, గులాబీల జెండలమ్మ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక.
జెండలమ్మ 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 జెండలమ్మ. అరే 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 గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక.
గురుతుల గురుతుంచుకో రామక, కారును గురుతుంచుకో రామక.
గురుతుల గురుతుంచుకో రామక, కారుణ గురుతుంచుకో రామక.
పేదింటి బిడ్డది పెళ్లిలు చేసినాడ రామక.
పేరింటి బిడ్డని రామక, పెళ్ళిళ్ళు చేసినాడ రామక.
1,16,000 రామక, లక్ష్మీ కళ్యాణమే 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 రామక.
ఇవాళ ఈ కార్యక్రమం చూస్తుంటే కాలయాదయన్న విజయం ఖాయమైనట్టు అనిపిస్తుంది కదా. ఏ గులాబీల జెండలమ్మ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల.
జెండలమా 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 జెండలమా
ప్రతి ఆడబిడ్డకి ఒక మేనమామలాగా నిలుచుంటున్న కేసీఆర్ బాబుని గెలిపించుకుందామా? ఏ గులాబీల జెండలమ్మ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక.
జెండలమా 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 జెండలమా. అరే అరే అరే, గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక.
ఏ రైతు బాధ చూసినాడ రామక, రైతు బంధు తెచ్చినాడ రామక.
రైతు బాధ చూసినాడ రామక, రైతు బంధు తెచ్చినాడ రామక.
రైతుల కళ్ళల్లో ఆనందం చూసే నాయకుడు, రైతులు బాగుండాలని కోరుకునే నాయకుడు ఎవరు? మరి ఆ కేసీఆర్ బాబుని గెలిపించుకుందామా? చల్ రైతు బాధ చూసినాడ రామక, రైతు బంధు తెచ్చినాడ రామక.
రైతు బాధ చూసినాడ రామక, రైతు బంధు తెచ్చినాడ రామక.
ఏ గులాబీల జెండలమ్మ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల, గులాబీ కండువాలు ఎక్కడా?
జెండలమా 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 జెండలమా.
చల్ దోస్తర తిన్నందమా, దోస్తి కట్టుకుందామా,
జనవిన్నందమా దోస్తి కట్టుకుందమా,
అలై బలై తీసుకొని ఆటలాడుకుందామా,
అలై బలై తీసుకొని ఆటలాడుకుందమా.
బంగారు తెలంగాణ భాగమైపోదామా. దోస్తరదేన్ దోస్తరదేన్, జపకు సంచి చేతుల జెండ జాతర పోదామా, గులాబీల జాతర పోదామా.
అరే అరే అరే, జపకు సంచి చేతుల జెండా జాతర పోదమా, తెలపిల జాతర పోదమా.
గులాబీ జెండాలు ఎక్కడా? ఒక్కసారి ఈ ప్రాంగణంలో ఉన్న గులాబీ కండువాలు పైకి లేపి గులాబీల జాతర పోదామా. జబకు సంచి చేతుల జెండ జాతర పోదామా, గులాబీల జాతర పోదామా.
జపకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా.
జబకు సంచి చేతుల జెండ జాతర పోదామా, గులాబీల జాతర పోదామా.
జపకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా.
జబకు సంచి, జబకు సంచి, జబకు సంచి, జబకు సంచి, జబకు సంచి చేతుల జెండ పోదమా, గులాబీల జాతర పోదమా,
చేతుల జెండా చేతుల జెండా చేతుల జెండా చేతుల జెండా. అరే జపకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా.
జెండా పడుదమా, గులాబీల జెండా పడుదమా.
జెండా పడుదమా, గులాబీల జెండా పడుదమా.
జపకు సంచి, జపకు సంచి, జపకు సంచి, జపకు సంచి, జపకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా.
చేతుల జెండా, చేతుల జెండా, చేతుల జెండా, చేతుల జెండా, జపకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా.
కారెనక కారు పెట్టి. ఒక్క నిమిషం అన్న, అన్న నేను కారు వెనక కారు పెట్టాను కానీ మీ అందరు ఒక్కసారి గట్టిగా ఓ అనాలి. ప్రాంగణం మొత్తం దద్దరిల్లిపోవాలి. రెడీయా? ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన మన నాయకుడు ఒక్కటే మాట చెప్తా, పుట్టిన బిడ్డ తల్లి దగ్గర ఉంటే ఎంత క్షేమంగా ఉంటుందో మన తెలంగాణ కేసీఆర్ బాబు దగ్గర ఉంటే అంత క్షేమంగా ఉంటది. అవునా కాదా? కారెనక కారు పెట్టి గులాబీ జెండా బట్టి బయలల్లి ఇంకొక 5 నిమిషాల్లో మన ప్రాంగణంకి రాబోతున్నారు మన తెలంగాణ జాతిపిత. బయలల్లి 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 వస్తున్నాడే మన అన్న కేసీఆర్.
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 జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
చలో కూర్చోవాలి అన్నయ్య.
జై తెలంగాణ. అట్లాంటి ఉద్యమ నాయకుడు మన గడ్డ మీదకి మళ్ళొక్కసారి వస్తుండంటే మీరు ఎట్లుండాలి చెప్పురు? గిట్లనే ఉంటారా? గిదేనా చేవెళ్ళంటే ఇదేనా? ఒక్కసారి గట్టిగా పిడికిలి బిగించి జై తెలంగాణ అంటే తెలంగాణ మొత్తం వినబడాలి. జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
ఏమంటున్నాం? ఒకప్పుడు ఎట్లుండే తెలంగాణ, ఇప్పుడు ఎట్లయింది తెలంగాణ? చాలా మంది మాట్లాడతారు, రైతు బంధు కావాలంటారు, కేసీఆర్ ని తిడతారు. అవునా కదా? మంచి పనులు కావాలంటారు, కేసీఆర్ ని తిడతారు. కళ్యాణ లక్ష్మి కావాలి, కేసీఆర్ ని తిట్టాలి. ఇట్లాంటి వాళ్ళని నెగలనిద్దామా తెలంగాణలో? చెప్పాలన్నా గట్టిగా, మనకి ఎవరు కావాలి? హ్యాట్రిక్ ముఖ్యమంత్రి ఎవరు? ఒక్కసారి గట్టిగా మీరందరూ మీ గొంతెత్తి చెప్పాలి. తెలంగాణ రాష్ట్రం ఎవరి చేతులుండాలి? తెలంగాణ గడ్డ ఎవరి అడ్డ? నేను తెలంగాణ గడ్డ అంటే మీ అందరు ఎవరు కేసీఆర్ అడ్డ అనాలి అంటారా లేదా? ఒక్కసారి గట్టిగా తెలంగాణ గడ్డ. నీ ఎవ నాకైనా పడతలేదు, మిగతా వాళ్ళకి ఏమైనా పడుతుంది చెప్పుర్రి. ఒక్కసారి గట్టిగా గొంతెత్తి తెలంగాణ గడ్డ.
ఇదన్నా ఇదొక్కటి గుర్తుపెట్టుకోరు గంతే, ఇంకా ఏం చెప్పేది లేదు. మిగతా అంతా కేసీఆర్ బాబు వచ్చినాక చెప్తాడు ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఇంకా ఎట్లా అభివృద్ధి చేసుకుంటాం తెలంగాణ అన్నది. అందుకే అంటున్నాం, నాడు పల్లెలు మలిసినట్టి పాలమూర్ని చూసినా, నేడు ప్రగతి బాట పట్టినట్టి తెలంగాణ చూద్దామా. అదిగో మనం ఎదురు చూస్తున్న మన నాయకుడు, తెలంగాణ జాతిపిత, తెలంగాణ ఉద్యమ రథసారథి, మన ముఖ్యమంత్రి, గులాబీ దళపతి మన కేసీఆర్ బాబు మన మధ్యలోకి వచ్చేశారు. మీ గులాబీ కండువలతో స్వాగతం పలుకుదాం. ఒకే ఒక్క నినాదంతో మన తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన నాయకుడు. తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా మన గుండెల నిండా.
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గుర్తు జెండా.
గులాబీ కండువలతో ఉద్యమ రథసారథికి స్వాగతం. జై తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గురుతు జెండా.
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గుర్తు జెండా.
ఏ తెలంగాణ, ఏ తెలంగాణ, ఏ తెలంగాణ, ఏ తెలంగాణ, జై తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గురుతు జెండా.
గడ్డ మీద, గడ్డ మీద, గడ్డ మీద, గడ్డ మీద. తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గుర్తు జెండా.
ఏ గుండె గుండెనొకటి చేసి గులాబీ జెండా, ఏమైందన్నా గులాబీ జెండాలతో తెలంగాణ జాతి పితకి స్వాగతం పలుకుదామా? జై గుండె గుండెనొకటి చేసి గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గురుతు జెండా.
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గుర్తు జెండా.
ఏ తెలంగాణ, ఏ తెలంగాణ.
గడ్డ మీద, గడ్డ మీద,
ఒక్కసారి ఒక్క నిమిషం, నేను తెలంగాణ అంటే మీ అందరు గడ్డ మీద అని గట్టిగా అనాలే. అందామా? తెలంగాణ, తెలంగాణ, తెలంగాణ.
గడ్డ మీద, గడ్డ మీద, గడ్డ మీద,
ఒక్కసారి అందరు గులాబీ కండలు పైకి లేపుతారా? ఒక్కసారి, ఒక్కసారి అందరు గట్టిగా తెలంగాణ, తెలంగాణ, ఏ తెలంగాణ, ఏ తెలంగాణ.
గడ్డ మీద, గడ్డ మీద, గడ్డ మీద, గడ్డ మీద.
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గురుతు జెండా.
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గుర్తు జెండా.
చల్ అసైదుల హారతి, కాళ్ళ గజల కమ్మతి, బంగారు తెలంగాణకు కదులుతున్న ఇమ్మతే.
అసైదుల హారతి కాళ్ళ గజల గమ్మతి, తెలంగాణకు కదులుతున్న ఇమ్మతే.
అసైదులా కాలగజల, అసైదులా కాలగజల, అసైదులారతి కాలగజల కమ్మతి, బంగారు తెలంగాణకు కదులుతున్న ఇమ్మతే.
హారతే గమ్మతే, హారతే గమ్మతే. అసైదుల హారతి కాళ్ళ గజల గమ్మతి, బంగారు తెలంగాణకు కదులుతున్న ఇమ్మతే.
చేవెళ్ల గడ్డ మీదికి తెలంగాణ జాతి పితకు ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలుకుదామా? ఆ చంద్రశేఖరుని అడుగుల్లో నడుద్దామా? నడవరో నా కొడుక అన్న నడిసిన పాట చంద్రశేఖర్ అన్న పాట.
నడవరో నా కొడుకాన నడిసిన బాట చంద్రశేఖరన్న బాట.
ఏ నడవరో నా కొడుక అన్న నడిసిన పాట చంద్రశేఖర్ అన్న పాట.
నడవరో నా కొడుకాన నడిసిన బాట చంద్రశేఖరన్న బాట.
ఏ నడవరో నడువు ఎందర వరిగిన పాట పోరు తెలంగాణ పాట.
నడవరో నడువు ఎందర ఒరిగిన బాట తెలంగాణ బాట.
ఏ నడవరో నడువు ఎందర వరిగిన పాట. ఒక్క నిమిషం, మా ఇంటి పెద్ద దిక్కు వస్తున్నాడు ఈడికని చెప్పి ఆడబిడ్డలందరూ గులాబీ కండువాలు ఊపుతుర్రు. ఈ అన్నలకి ఏమైంది నాకు అర్థం కాక అడుగుతా. మన తెలంగాణ జాతి పితకి గులాబీ కండువలతో స్వాగతం పలుకుదామా? చల్ నడవరా అరరర నడవరా అరరర నడవరా నా కొడుక అన్న నడిసిన పాట చంద్రశేఖర్ అన్న పాట.
నడవరో నా కొడుకాన నడిసిన బాట చంద్రశేఖరన్న బాట.
ఏ నడవరా నడువు ఎందర వరిగిన పాట పోరు తెలంగాణ పాట.
నడవరో నడువు ఎందర ఒరిగిన బాట పోరు తెలంగాణ బాట.
చింతమడక కన్న బిడ్డ సిద్దిపేట ముద్దు బిడ్డ బంగారు తెలంగాణకు పాటలేసి నడుస్తుండు. నడవరా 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 నా కొడుక అన్న నడిసిన పాట చంద్రశేఖర్ అన్న పాట.
అరే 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 నడవరో నా కొడుకాన నడిసిన బాట చంద్రశేఖరన్న బాట.
ఏ నడవరా నడువు ఎందర వరిగిన పాట పోరు తెలంగాణ పాట.
నడవరో నడువు ఎందర ఒరిగిన బాట పోరు తెలంగాణ బాట.
ఇవాళ తెలంగాణ పల్లెలన్నీ అన్న దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కొంచెం జరగాలి, ఆ బ్యారిగేట్స్ పడిపోతాయి ప్లీజ్. మన తెలంగాణ జాతిపిత కొంచెం కూసోరన్న ప్లీజ్, నిల్చో, కిందికి నిల్చోరి ప్లీజ్. అక్కడంతా సౌండ్ సిస్టమ్ ఉంది, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోవాలి. ఇంకొక 2 నిమిషాల్లో తెలంగాణ జాతిపిత వేదిక మీదకి రాబోతున్నారు కాబట్టి ప్లీజ్ అర్థం చేసుకోవాలన్న. ఇక్కడ కొంచెం దూరం జరగాలి మీరు అందరూ, మిమ్మల్ని అన్న చెప్పేది, కొంచెం జరుగుర్రి. Thank you. Telangana పల్లెలన్నీ సారు కారు సర్కారు కేసీఆర్ అంటున్నాయి, అందుకే అంటున్నాం సారే కావాలంటున్నాయే తెలంగాణ పల్లెలన్నీ, మళ్ళా కారే రావాలంటున్నాయే తెలంగాణ జిల్లలన్నీ.
సారే రావాలంటున్నాయే తెలంగాణ పల్లెలన్నీ, మల్లకారే రావాలంటున్నాయే తెలంగాణ జిల్లలన్నీ.
మన కారు మన సారు మన సర్కారు. చల్ సారే కావాలంటున్నాయే తెలంగాణ పల్లెలన్నీ మల్లకారే రావాలంటున్నాయే తెలంగాణ జిల్లాలన్నీ.
కారే రావాలంటున్నాయే తెలంగాణ పల్లెలన్నీ, మళ్ళా కారే రావాలంటున్నాయే తెలంగాణ జిల్లాలన్నీ.
మన కారు మన సారు కావాలనుకున్న వాళ్ళు పిడికిలి బిగించి ఒక్కసారి తెలంగాణ జాతి పితకి స్వాగతం పలుకుదాం. సారే కావాలంటున్నాయే తెలంగాణ పల్లెలన్నీ మల్లకారే కావాలంటున్నాయే తెలంగాణ జిల్లాలన్నీ.
కారే రావాలంటున్నాయే తెలంగాణ పల్లెలన్నీ, మళ్ళా కారే రావాలంటున్నాయే తెలంగాణ జిల్లాలన్నీ.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
సారే కావాలంటున్నాయే తెలంగాణ పల్లెలన్నీ మల్లకారే రావాలంటున్నాయే తెలంగాణ జిల్లాలన్నీ.
సారే రావాలంటున్నాయే తెలంగాణ పల్లెలన్నీ, మళ్ళా కారే రావాలంటున్నాయే తెలంగాణ జిల్లాలన్నీ.
Hello check. జై తెలంగాణ. తెలంగాణ జాతిపిత, తెలంగాణ ఉద్యమ రథసారథి మన నాయకుడు మన కేసీఆర్ బాబు వచ్చారు కాబట్టి అసలు గట్టిగా చప్పట్లతో జై తెలంగాణ. హృదయాలను గెలిచిందయ్యా మీ పాలన, తండ్రిని తలపించిందయ్యా మీ లాలన. హృదయాలను గెలిచిందయ్యా మీ పాలన, తండ్రిని తలపించిందయ్యా మీ లాలన. సాకారం అయ్యిందయ్యా కల మీ వలన, మీరు లేకుంటే వచ్చేదా మన తెలంగాణ. తెలంగాణ జాతిపితకి స్వాగతం పలుకుతూ ఏ నడువు నడువు నడవవే రామక, కలిసి నడుము గట్టవే రామక.
నడువు నడువు నడవవే రామక, కలిసి నడుము కట్టవే రామక.
గులాబీ కండువలతో గులాబీ దళపతికి స్వాగతం. నడువు నడువు నడవవే రామక, కలిసి నడుము గట్టవే రామక.
నడువు నడువు నడవవే రామక, కలిసి నడుము కట్టవే రామక.
ఏ గులాబీల జెండలమ్మ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల, జై గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక.
జెండలమా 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 జెండలమా, అరే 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 అరే, గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక.
మన అన్న కేసీఆర్ రామక, ఏమి పనులు చేసనే రామక.
మన అన్న కేసీఆర్ రామక, ఏమి పనులు చేసనే రామక.
సాగు నోట్ల తలబెట్టి రామక, ఢిల్లీ మెడలు వంచినాడ రామక.
ఆవురోట తలబెట్టి రామక, ఢిల్లీ మెడలు వంచినాడే రామక.
ఏ గులాబీల జెండలమ్మ గులాబీల, ఏ గులాబీల, ఒక్కసారి గులాబీ కండువలతో తెలంగాణ జాతి పితకి స్వాగతం పలుకుదాం.
జెండలమా జెండలమా,
గులాబీల జెండలమ్మ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల, ఏ గులాబీల, జై గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక.
గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక.
ఒకే ఒక్క నినాదంతో తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడు కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని తెలంగాణ కోసం కొట్లాడిన మన నాయకుడు. గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక.
గులాబీల జెండలే రామక, గురుతుల గురుతుంచుకో రామక.
కారెనక కారు పెట్టి గులాబీ జెండ పట్టే,
కారు పెట్టి గులాబీ జెండా పట్టి,
కారెనక కారు పెట్టి గులాబీ జెండ పట్టే,
కారు పెట్టి గులాబీ జెండా పట్టి,
బయలల్లి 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 వస్తున్నాడే మన అన్న కేసీఆర్.
బయల్లి వస్తున్నాడే మన అన్న కేసీఆర్.
బయలల్లి వస్తున్నాడే మన అన్న కేసీఆర్.
బయల్లి వస్తున్నాడే మన అన్న కేసీఆర్.
రైతు బంధు తెచ్చినాడే, ఆసర పింఛనిచ్చినాడే, కళ్యాణ లక్ష్మి తెచ్చినాడే, రైతు బీమా తెచ్చినాడే, బయలల్లి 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 వస్తున్నాడే మన అన్న కేసీఆర్.
మన అన్న కేసీఆర్. మన అన్న కేసీఆర్. మన అన్న కేసీఆర్. మన అన్న కేసీఆర్. బయల్లి వస్తున్నాడే మన అన్న కేసీఆర్.
కారెనక కారు పెట్టి గులాబీ జెండా పట్టే,
కారు పెట్టి గులాబీ జెండా పట్టి,
కారెనక కారు పెట్టి గులాబీ జెండా పట్టే,
కారు పెట్టి గులాబీ జెండా పట్టి,
బయలల్లి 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 వస్తున్నాడే మన అన్న కేసీఆర్.
బయల్లి వస్తున్నాడే మన అన్న కేసీఆర్.
జై తెలంగాణ,
జై జై తెలంగాణ.